అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దసరా కానుకగా 15,000 రూపాయలనైతే అందించబోతోంది. మరి ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించిన టైం కూడా అయిపోయింది. చాలా మంది అప్లై కూడా చేసుకోవడం జరిగింది. అలాగే మనకు వారికి వెరిఫికేషన్ కూడా ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి. మరి వెరిఫికేషన్ లో కనుక మీరు అర్హులని చెప్పి తేలితే మీకు 1వ తారీఖున 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ వెరిఫికేషన్ లో కనుక మీరు అనర్హులని చెప్పి తేలితే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఇప్పటికే మనకు అప్లై చేసుకున్న వారందరూ కూడా వెరిఫికేషన్ అనేది ఎలా చేయించుకోవాలి, దాంతో పాటుగా అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి 1వ తారీఖున మీకు డబ్బులు వస్తాయా రావా, అసలు మొత్తానికి ఏ పథకానికి సంబంధించి ఎవరికి డబ్బులు వేయబోతున్నారనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరు ఆల్రెడీ చాలా మంది అప్లై చేసుకున్నారు ఈ పథకానికి. మరి గతంలో 3 రోజులే సమయం ఇస్తే మరొక ఒక్క రోజు కూడా పెంచడం జరిగింది. దాదాపు పూర్తిగా 4 రోజుల పాటు కూడా అప్లై చేసుకున్నారు. మీరంతా కూడా అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ డబ్బులు పొందడానికి మనకు సిద్ధమయ్యారనమాట. ఇక రేపు వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. రేపు జరిగేటువంటి వెరిఫికేషన్ లో ఎవరు అర్హులు అవుతారు, ఎవరు అనర్హులు అవుతారు, మరి అధికారులు వెరిఫికేషన్ కి వచ్చినప్పుడు ఏమేమి చూపించాలి, ఏం చూపిస్తే మనకి ఒక పైసలు వస్తాయి, డబ్బులు వస్తాయి, మరి 1వ తారీఖున ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఈ లిస్ట్ లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ పథకం ఇది, చాలా ఇంపార్టెంట్ వీడియో కూడా. ఎందుకంటే ఒక సంవత్సరం వచ్చి ఆగేది కాదు ఈ పథకం కూడా. మరి ఈ పథకాన్ని మనకు ఈ ఏదైతే సూపర్ 6 పథకాల్లో ఇవ్వకపోయినా కానీ ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉంది. మరి టైం అయిపోయింది. మరి వెరిఫికేషన్ అనేది రేపు ఉదయం నుంచి కూడా ప్రారంభమవుతుంది. మరి వెరిఫికేషన్ కి వచ్చినప్పుడు అధికారులు మనం ఏం చేయాలి, ఏమేం ప్రూఫ్స్ చూపించాలి, ఏం చూపిస్తే మనకి 15,000 రూపాయలు వస్తాయి 1వ తారీఖున దసరా రోజున అని చెప్పేసి మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. నేను రిక్వెస్ట్ చేస్తే అదే మిమ్మల్ని వీడియోని వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ ను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నా అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు అందరికంటే ఫాస్ట్ గా మీ derangula Mahesh ఛానల్ ప్రభుత్వం నుంచి నేరుగా మీకోసం అయితే వివరాలు అయితే తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి మనకు సొంతంగా ఆటో మ్యాక్సీ కలిగి ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. వాహన మిత్ర అని ఈ పథకానికి పేరు కూడా పెట్టారు. మరి వాహన మిత్ర అని చెప్పేసి మనం కనుక వీడియో చేస్తే ఎవరు కూడా చూడట్లేదు. మరి ఎందుకో మరి ఆటో అన్నలు ఉన్నారు, మరి వాళ్ళు కూడా వీడియో చూడట్లేదు. మరి ఏమైందో అర్థం కావట్లేదు. మరి చాలా మంది వీడియోస్ చేస్తున్నా కానీ ఈ టాపిక్ పైన పర్టికులర్ గా మీకు ఆటో వాహన మిత్ర ఆటో సోదరులకు 15,000 అంటే ఎవరు కూడా చూడట్లేదు. మరి ఇప్పుడు అవసరం ఇది, ఎందుకంటే మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది తెలిసిన వాళ్ళే ఉండరు, అందరూ కూడా తెలియని వాళ్ళు కూడా ఉంటారు. మరి వెరిఫికేషన్ అనేది రేపటి నుంచి ప్రారంభమవుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి నిన్నటి వరకు కూడా మనకు అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి. మరి ఎవరైతే అంటే 17వ తేదీ నుంచి 19వ తారీఖు వరకు మాత్రమే సమయం ఉంటుంది అప్లై చేసుకోవడానికి చెప్పి ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ చాలా మంది ఆటో సోదరులు ఉండిపోవడంతో వారికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఒకరోజు పెంచడం జరిగింది. నిన్న కూడా నేను ఒక వీడియో పెట్టాను దీని గురించి. మరి ఆ వీడియో మీరు చూసింటారు, దాంట్లో ఇంకా క్లారిటీగా చెప్పాను. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కూడా చూడండి ఒకసారి, మీరు అర్థమవుతుంది. దానికంటే ముందు వీడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మళ్ళీ కూడా ఈ వీడియోలో మీకు ఒకసారి గుర్తు చేస్తాను. ముఖ్యంగా 17, 18, 19 తారీఖుల్లోనే అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు మళ్ళీ లబ్ధిదారులు ఎక్కువగా ఉండడంతో ప్రభుత్వం ఒకరోజు పెంచింది. అంటే నిన్న సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ యొక్క 15,000 రూపాయల పథకానికి ఆటో మ్యాక్సీ కలిగినటువంటి వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి నిన్న సాయంత్రం 5 గంటల వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి దరఖాస్తులన్నీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. మరి అప్లై చేసుకున్నటువంటి వారందరినీ కూడా పరీక్షించడం జరుగుతుంది, అంటే వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మరి వెరిఫికేషన్ అనేది ప్రారంభం అవుతుంది అనమాట. మరి రేపటి నుంచి వెరిఫికేషన్ ప్రారంభం అవుతుంది. 22 నుంచి వెరిఫికేషన్ చేస్తామన్నారు. మరి 22 నుంచి కూడా అధికారులు కొత్త మరియు పాత లబ్ధిదారులందరినీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. అంటే గతంలో కూడా వాహనమిత్ర పథకం ఉండేది. ఆ పథకం ద్వారా అప్పట్లో 2,75,000 మంది వరకు కూడా లబ్ధి పొందారు. అందులో కొంతమందికి ఆటోలు ఉన్నాయి, కొంతమందికి ఆటోలు అమ్మేశారు, కొంతమంది ఆటోలు ఇబ్బంది అయిపోయినాయి, ఇట్లా చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. కొంతమంది ఆటో యజమానులు లేరు, అట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వము ఒక క్లారిటీ ఇచ్చేసింది ఆల్రెడీ. ఎవరైనా సరే ఆటో యజమాని గతంలో లబ్ధి పొందినటువంటి ఆటో యజమాని కనుక చనిపోయి ఉంటే మరి ఆటో అనేది అలాగే ఆయన పేరు మీదే ఉంటే వారి కుటుంబ సభ్యులు ఎవరైనా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి గతంలోనే ప్రభుత్వం చెప్పేసింది. కాబట్టి అటువంటి వారందరినీ కూడా తీసేయాలి. అందుకే ఫీల్డ్ వెరిఫికేషన్. మరి ఎవరైనా ఆటో అమ్మేసి ఉంటారు, ఆటో అమ్మేసినా కానీ కొంతమంది ఆటో నేమ్ అనేది చేంజ్ చేసుకుంటారు, అంటే పేరు అనేది మార్చుకుని ఉంటారు. అంటే నేను ఆటో తీసుకున్నాను అనుకోండి, వేరే ఒక ఆయన దగ్గర నుంచి, ఆయన పేరు మీదే ఉంటుంది, నేను ఆటో నడుపుకుంటూ ఉంటాను. మరి ఇక్కడ అట్లా ఉన్నటువంటి కేసులు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. వీటన్నిటికీ సంబంధించి పాత వారికి అలాగే కొత్తగా ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం రేపటి నుంచి ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తుందంటే ఇంటికే వచ్చి మనకు తనిఖీ చేస్తారు, ఆటో ఉందా లేదా, ఆటో మీ పేరు మీదే ఉందా లేదా, ఇవన్నీ కూడా తనిఖీ చేస్తారు. అలాగే మనకు ప్రభుత్వం కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చింది, మీకు చెప్పాను నేను గత వీడియోలో కూడా.
ఆర్సీ అయిపోయినా అంటే ఎక్స్పైర్ అయిపోయినా, ఎఫ్సి లేకపోయినా కానీ మీరు అప్లై చేసుకోండి. మళ్ళీ ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఒక నెల రోజుల్లో మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుని ఎఫ్సి ఆర్సీ రెండు కూడా తెచ్చుకోండి అని చెప్పేసి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఇప్పటికే ఉచిత బస్సు పెట్టి ఆటో సోదరులు మాకు గిరాకీ లేదని చెప్పి అంటూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఈ పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆటో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం లెక్క ప్రకారం 2,90,000 మందికి పైగా ఆటో లబ్ధిదారులు ఉన్నారు. వారందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా తీసుకుని అంటే ఇవన్నీ కూడా చెక్ చేస్తారు వాళ్ళు. రేపటి నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే తనిఖీ చేస్తారు. ఈ తనిఖీలో కనుక మీకు ఇవన్నీ కూడా మీరు పెట్టినటువంటి ప్రూఫ్స్ అలాగే ఇక్కడ చూపించేటివన్నీ కూడా క్లియర్ గా ఉంటే కనుక మీకు ఈ పథకం అనేది వచ్చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు కనుక ఇక్కడ కనుక ఏదైనా తప్పు ఉంటే కనుక మిమ్మల్ని లిస్ట్ లో నుంచి తీసేస్తారు, అంటే రిజెక్ట్ చేసేస్తారు, మీకు అర్హుల జాబితాలో పేరు రాదు. మరి 24వ తారీఖున అర్హుల జాబితా విడుదల చేస్తామంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి 24వ తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. ఆ లిస్ట్ లో మీ పేరు ఖచ్చితంగా ఉంటేనే మీకు ఈ వాహన మిత్ర పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప లేకపోతే మీకు డబ్బులు ఒక రూపాయి కూడా రాదు. కాబట్టి వెరిఫికేషన్ లో జాగ్రత్తగా ఉండండి. వెరిఫికేషన్ కి వచ్చినప్పుడు మీ ఆటో ఉండడం కానీ, మీకు ఆటోకి సంబంధించిన పేపర్లన్నీ కూడా కరెక్ట్ గా ఉండడము, మీరు ఇచ్చినటువంటి ఆర్సీ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ అవన్నీ కూడా మీకే ఉండడము, ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. అలాగే మీ దగ్గర ఈకేవైసీ కూడా చేయించుకుంటారు, పాత వారి దగ్గర వేలిముద్ర అనేది వేయించుకుంటారు. నేను చెప్పినట్లుగా ఆటో యజమానులు కొంతమంది చనిపోయారు, అలాగే కొంతమంది ఆటో అమ్మేశారు, ఇట్లాంటివన్నిటికీ కూడా ఈకేవైసీని చేయించుకుంటారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. ఈకేవైసీ చేయించుకుని ఈ పాత వారిలో చాలా మందిని తీసేస్తారు. అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళని కూడా ప్రూఫ్స్ అడిగారు అనమాట. పాత వారిని కూడా ఏమని చెప్పారు, మీరు మీకు ఆటోకి సంబంధించినటువంటి driving licence, RC, ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా మీరు సచివాలయానికి తెచ్చివ్వండి అని చెప్పేసి అధికారులు ఆల్రెడీ గత లిస్ట్ లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఫోన్లు చేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. వారు అదే విధంగా చేస్తూ ఉన్నారు. మరి ఇట్లా చేసి ఓకే చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ 15,000 రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. మరి ఫీల్డ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 24వ తారీఖున ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. మరి ఎలిజిబుల్ లిస్ట్ లో ఖచ్చితంగా మీ పేరు ఉండాలి. ఎలిజిబుల్ లిస్ట్ లో పేరు లేకపోతే డబ్బులు రావు కాబట్టి ఎలిజిబుల్ లిస్ట్ లో పేర్లు చెక్ చేసుకోండి. 24 లిస్ట్ విడుదల చేస్తామన్నారు. 24వ తారీఖున లేదా 25వ తారీఖున సచివాలయానికి వెళ్ళండి. అక్కడ లిస్ట్ లో వాహన మిత్ర లిస్ట్ లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్ లో పేరు లేకపోతే ఏ కారణం చేత రాలేదు. మళ్ళీ కూడా ఇక్కడ అనర్హతలు ఉన్నాయి, 6 రకాల ధృవీకరణ. ఇది చాలా పెద్ద మైనస్ అందరికీ కూడా. ఎందుకంటే ఒక సంవత్సర కాలంలో మీరు ఇంట్లో కనుక కరెంటు కనుక 300 యూనిట్లు కనుక ఎక్కువగా మీరు వినియోగించుంటే, అంటే ఎక్కువగా మీకు కాలుంటే కనుక మీకు ఏమవుతుందంటే ఈ పథకం అనేది రాదని చెప్పేస్తుంది ప్రభుత్వం. అలాగే 4 చక్రాల వాహనం వేరే కారు కానీ మరేదైనా ఉంటే ఈ పథకం రాదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా రాదు, ప్రభుత్వ ఉద్యోగులైనా రాదు, మీకు భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నా రాదు. మరి ఇవన్నీ కూడా ఉంటే రాదు. కానీ ఇక్కడ ప్రభుత్వం మరికొంతమందికి వెసులుబాటు ఇచ్చింది. మరి 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటే మీకు యొక్క డబ్బులు రావు, వెరిఫికేషన్ లోనే మీకు తీసేయడం జరుగుతుంది అనమాట. దరఖాస్తు చేసుకున్నప్పుడే మిమ్మల్ని రిజెక్ట్ చేసేస్తారు. మరి పింఛన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ ఇవన్నీ కూడా ఎవరికైనా తీసుకుంటూ ఉంటే కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు బండికి ఈ యొక్క వాహన మిత్ర ద్వారా 15,000 రూపాయలు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మొత్తానికి ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 1వ తారీఖున మీకు 15,000 రూపాయలు అకౌంట్ లోకి జమ అయిపోవడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి, అకౌంట్ లోకి పైసలు అంటే డబ్బులు జమ అవుతాయి, తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ derangula Mahesh ఛానల్ జెన్యున్ గా మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది.